హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మ నామం 107వ నామం, 8 అక్షరాల నామం తటిల్లతా సమరుచి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తటిల్లతా సమరుచ్యై నమః అని చెప్పాలి. తటిత్ ప్లస్ లత అంటే మెరుపు తీగ, సమహ సమానమగు, రుచి కాంతి కలిగినది. ammavaaru మెరుపు తీగతో సమానమైనటువంటి కాంతి కలిగినది అని చెప్పి ఈ నామంలో అమ్మ గురించి చెప్తున్నారు. సహస్రారం చేరుకున్నటువంటి కుండలిని శక్తి మెరుపు కాంతితో ఉంటుంది. ఆత్మ చైతన్య మార్గంలో ప్రయాణించడానికి ఈ వెలుగే ఆధారం. అప్పటి వరకు ధ్యానంలో చీకటిలో చేసే ప్రయాణంకి ఒక జ్యోతిలాగా కనబడుతుంది. సాధకుడిని ఆ జ్యోతి గుండానే తీసుకువెళ్తుంది మనం చేరాలి అనుకున్న ప్రాంతానికి. ఆస్ట్రల్ జర్నీ అని ఆధ్యాత్మిక ధ్యాన సాధనలో దారి చూపుతుంది. మనం చేరాలి అనుకున్న ప్రాంతాన్ని, చూడాలి అనుకున్న ప్రదేశాన్ని ధ్యానంలో భావిస్తూ సహస్రారం కుండలిని చేరుకుంటే అక్కడ కనబడేటువంటి కాంతిపుంజం సూక్ష్మదేహాన్ని సంకల్పించినటువంటి ప్రాంతానికి చేరుకుంటుంది. టెలిపతి, అస్ట్రల్ జర్నీ ఇలా అనేక పేర్లతో శాస్త్రపరంగా కూడా నిరూపించబడ్డ సాధనా విధానం ఈ స్థాయిలో దర్శించే వెలుగు చీకటిలో ఒక దీపంలాగా వెళ్ళవలసిన ప్రాంతానికి వెలుగు అవుతుంది. ఆ వెలుగే అమ్మ. ఎవరు ఏ రకంగా ఉపాసన చేస్తారు, ఏ రూపంలో దైవాన్ని కొలుస్తారు, వారి వారి మనోవాంఛలతో ఆ రూపం అక్కడ తటస్థితం అవుతూ ఉంటుంది. అందుకే తటిల్లతా సమరుచి తలచిన రూపంలో సాక్షాత్కరిస్తుంది. ధ్యాన జ్యోతి అయినటువంటి ఆత్మజ్యోతికి అమ్మ వెలుగుల్నిస్తుంది. మెరుపు తీగతో సమానమైన కాంతి గలది అనే నామాని అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.